హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ బెల్లంతో చేసిన గవ్వలు ఫ్రెండ్స్. ఈ గవ్వలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ కూడా, మంచిగా బెల్లంతో చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి అత్తయ్య వాళ్ళు ఊరి నుంచి వచ్చారు, అత్తయ్య గారు చేస్తున్నారు పిల్లలకి గవ్వలు. మైదా ఇది వచ్చేసి మైదా తీసుకున్నాను హాఫ్ కేజీ ఐదు వందల గ్రాములు. దీంట్లోకి వచ్చేసి నెయ్యి ఒక రెండు స్పూన్లు వేసుకొని వేడి చేసుకొని ఆ నెయ్యి పోసారు. కొంచెం ఉప్పు కూడా వేసుకొని ముందు బాగా పిండిని బాగా కలుపుకోవాలి. నెయ్యి వేసాం కాబట్టి ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మనకి చపాతీ ముద్దలాగా ఇలా కలిపి పెట్టుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకుంటే ఒక ఐదు ఒక కనీసం ఒక ఐదు నుంచి పది నిమిషాల నానితే మనకి చక్కగా మనకి ఆ గవ్వలు గుల్లగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇది బాగా నానిన తర్వాత మనకి వీలైనంత వరకు చిన్న సైజే ఉండలు చేసుకుందాము. చూపిస్తున్నట్టుగా చిన్న సైజు ఉండలు చేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకుందాము. ఇదిగోండి ఇలాగా ఇలాగ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు గవ్వల చెక్క తీసుకొని ఇలా గవ్వలు మొత్తం ఇలాగ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టు బెల్లం గవ్వలైతే చాలా బాగుంటాయి కదండి. ఇలాగ అన్ని గవ్వలు చేసుకొని అన్నీ ఇలాగ పేపర్ మీద పరుచుకుందాము. ఇదిగోండి ఇలా చూపిస్తున్నట్టుగా ఇలా చేసుకోవాలి. ఇంక మొత్తం ఉండలు మొత్తం నేను గవ్వలు చేసేసుకున్నాము. ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెడుతున్నాను. బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత గవ్వలు వేసుకుంటున్నాను. చేసుకున్నవి అన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని వేయించుకున్నాను. అన్ని గవ్వలు మొత్తం ముందు పైకి ఆయిల్లోంచి పైకి తేలిన తర్వాత హైలో పెట్టుకొని మంటని వేయించుకోవాలి. గంటి పెట్టి అటు ఇటు తిప్పుకుంటా మధ్యలో మధ్యలో వేయించుకోవాలి. కలర్ మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మనకి గోల్డ్ కలరు అంటే బ్రౌన్ కలర్ ఇలాగ వచ్చేదాకా వేయించుకొని ఇలాగ ఆయిల్ అంతా పోయేదాకా వే వేయించుకొని ఒక గిన్నెలో తీసేసుకోవాలి. ఇంకా మిగతా ఉన్న గవ్వలు మొత్తం కూడా ఇలాగే మొత్తం వేయించుకుంటున్నాను. అన్నీ వేయించుకొని ఒక గిన్నెలో తీసేసుకున్నాను. ఇప్పుడు బెల్లం వచ్చేసి అది ఐదు వందల గ్రాములు నేను మైదా తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి ఒక నాలుగు వందల గ్రాములు ఏమో ఉంటుంది. అది వేసుకొని కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లాన్ని బాగా కరగనిచ్చుకుంటున్నాను. బెల్లం అంతా బాగా కరిగి మనకి పాకం రావాలి. ఇప్పుడు యాలకుల పొడి వేసుకుంటున్నాము.
బెల్లం మొత్తం బాగా కరిగి ఇదిగోండి బాగా మనకి ముద్ద పాకం రావాలి. ఇదిగోండి ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని ఇలాగా చూస్తున్నాము, అత్తయ్య గారు చూపిస్తున్నారు. ఇదిగోండి ఇలాగ మనకి ప్లేట్లో వేసుకున్నప్పుడు ఇలా ముద్ద అవ్వాలి, ఉండలాగైతే అప్పుడు మనకి గవ్వల పాకం కరెక్ట్గా వచ్చినప్పుడు ఇదిగోండి ఇలా రావాలి. ఇప్పుడు పాకం అంతా వచ్చేసింది కదా, మనం ఆ గవ్వలన్నీ ఒక దాంట్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పాకం మొత్తం ఆ గవ్వల మీద పోసేసుకుంటున్నాము. బెల్లం పాకం పోసుకొని ఆ గవ్వలకి పట్టేలా బాగా కలుపుకుందాము. ఇది మొత్తం బాగా కలుపుకొని పెట్టుకుంటాం కదా. ఇదంతా ఆరిన తర్వాత గట్టిగా అన్నీ అంటుకుపోయి ఉంటాయి కదా, అవన్నీ చల్లారిన తర్వాత మొత్తం మనం తీసేసుకొని విడ తీసుకొని ఓ ప్లేట్లో పెట్టేసుకోవటమే. గవ్వలు బాగా ఇలాగంతా దగ్గరగా అయ్యాక అన్నీ విడదీసుకొని ఇలా పెట్టేసుకోవటమే. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ గవ్వలు, బెల్లం గవ్వలు. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.